To S S C Media.
Madam, నూతన సంవత్సర శుభాకాంక్షలు మన శివసాయి కుటుంబ సభ్యులందరికీ. Thank you sir, thank you madam. జై శివసాయి, జై జై
Good morning to all. కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి మరియు శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు డైరెక్టర్ మీ కమలా madam, Shivasai group.
Good morning to all. Shivasai family members అందరికీ మా ములుగు టీం తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇట్లు ములుగు టీము.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారము. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Wish happy new year to all. గత సంవత్సరంలో జరిగినవేవి మదిలో ఉంచుకోకుండా అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి, మ్, మంచి ఆరోగ్యం, మంచి ఆనందం, అందరం బాగుండాలని ఆ భగవంతుని ఎల్లవేళలా ప్రార్థిస్తూ, ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీకు అందరికీ నా అభినందనలు తెలుపుతూ, ఇట్లు మీ శివసాయి group A D S Battini Rani, Karimnagar. Once again wish happy
Shivasai family members అందరికీ నమస్కారం. నేను కళ్యాణి, పెద్దపల్లి బ్రాంచ్ మేనేజర్. మా కస్టమర్లకి, శ్రేయాభిలాషులకి నూతన సంవత్సర
మెంబర్స్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇలాంటి నూతన సంవత్సరంలో మనమందరం కలిసి ఎన్నో ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ కూడా. Thank you sir, thank you madam, thank you all.
Family members అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు బుర్రా వెంకటేష్. నేను మంచిర్యాల టీంలో డిస్ట్రిక్ట్ సూపర్వైజర్గా వర్క్ చేస్తున్నాను. మన సంస్థలో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీకి మరియు గ్రూప్ మెంబర్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన సంస్థ ఇలాంటి బ్రాంచులు ఎన్నో స్థాపించి ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి కల్పిస్తూ ఇలాగే ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆ వారాహి తల్లిని కోరుకుంటున్నాను. జై శివసాయి, జై జై శివసాయి.
Good morning to all Shivasai family members. నా పేరు బుర్ర రజిత. నేను మంచిర్యాలలో సీనియర్ డిఎస్గా వర్క్ చేస్తున్నాను. మ్, సార్కి మరియు మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై శివసాయి, జై జై శివసాయి.
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
Shivasai family members అందరికీ శుభోదయం. ఇలాంటి మంచి ఆపర్చునిటీ కలిగించిన మన ఎండి సార్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మాకు అన్ని వేళలా సపోర్ట్ చేస్తూ మా వెనకాల ఉండి మమ్మల్ని ఇంత స్థాయికి తీసుకొచ్చిన మా మంచిర్యాల టీం కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఎండి సార్ గారు ఇలాంటి బ్రాంచులు అనేకంగా స్థాపించి మాకు అన్ని వేళలా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను.
మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మరియు మన చైర్మన్ సార్ గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మంచిర్యాల టీం తరపు నుంచి కూడా సార్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు. జై Shivasai.
Good morning to all of you. Shivasai family members అందరికీ నమస్కారం.
నా పేరు జీల లావణ్య. నేను మంచిర్యాల బ్రాంచ్లో సీనియర్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. మా కస్టమర్లకి, శ్రేయాభిలాషులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
Shivasai family members అందరికీ నమస్కారం. ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. Welcome to two thousand twenty five. ఈ సంవత్సరం అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, మన కంపెనీలో బిజినెస్ కూడా బాగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you Shivasai, thank you all.
Good evening to Shivasai family members అందరికీ. Happy new year Shivasai family member అందరికీ. Thank you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.